ఐక్యరాజ్య సమితిలో మన భారత రాయబారి ఎల్డోస్ మాథ్యూస్ పున్నూస్ అయితే పాకిస్తాన్ని ఎండగట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మైనార్టీ మహిళలపై, అంటే హిందూ మహిళలపై పాకిస్తాన్ సైనికులు చేసినటువంటి హింస ఇప్పటికీ కొనసాగుతుంది. అంటే లైంగిక దాడులు, అలాగే అక్రమ రవాణా, బాల్య వివాహాలు, అలాగే ఆ అమ్మాయిల్ని తరలించడాలు, బయటికి అమ్మేయడాలు, ఇలాంటివన్నీ కూడా పాకిస్తాన్లో ఇప్పటికీ జరుగుతున్నాయి. ముఖ్యంగా హిందూ మహిళలపై అయితే దాడులు జరుగుతున్నాయి. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మహిళలతో పాటు హిందూ మహిళలపై కూడా అప్పటి సైన్యం అయితే దురాఘాతాలకు పాల్పడింది. ఆ యొక్క విధానం ఇప్పటికీ కొనసాగుతుంది. అయినా సరే పాకిస్తాన్ సైనికులపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇది సిగ్గుచేటు అంటూ మాథ్యూస్ పున్నూస్ గారు అయితే ఐక్యరాజ్య సమితిలోనైతే ఎండగట్టేశారు. ఆయన ఈరోజు ఐక్యరాజ్య సమితిలో సంఘర్షణ సంబంధిత లైంగిక హింస అనే విషయం మీద అయితే మాట్లాడారు. ముఖ్యంగా పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి హింస, మహిళలపై హింస, మైనారిటీ మహిళలపై జరుగుతోంది, హిందువులు క్రిస్టియన్స్ పై. అలాగే పిల్లల అక్రమ, ముస్లిం పిల్లల్ని కూడా పేద పిల్లల్ని అమ్మేయడం, అక్రమ రవాణా, ఇవన్నీ కూడా నిరంతరం కొనసాగుతున్నాయి. అలాంటి దేశం అది అంటూ పాకిస్తాన్ అయితే ఎండగట్టేశారు.